Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా ఐదైదు నిమిషాల్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బెండకాయలని మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కల్లోనే కట్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పల్లి గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఆరు లేదా ఏడు వెల్లుల్లిపాయలు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. టీ స్పూన్ తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలని ఇంకా పల్లీలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఈ బెండకాయ ఫ్రై మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.